Hello friends, welcome back to our channel. తిరుమలలో అన్నప్రసాదం ట్రస్టుకు విరాళాలు అందించేందుకు టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. అన్నప్రసాదం కేంద్రంలో కియోస్క్ మిషన్లు ఏర్పాటు చేయగా భక్తుల నుంచి భారీగా విరాళాలు సమకూరాయి. ఈ మేరకు టీటీడీ ఓ ప్రకటన విడుదల చేసింది. టీటీడీ అన్నప్రసాదం ట్రస్టుకు రూపాయి నుంచి లక్ష లోపు విరాళం ఇవ్వదలిచిన భక్తుల కోసం సులభతరంగా విరాళం ఇచ్చేందుకు వీలుగా తిరుమలలోని శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో కియోస్క్ మిషన్లు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. అంటే సెల్ఫ్ ఆపరేటెడ్ ఆన్లైన్ పేమెంట్ అని అర్థం. ఈ మిషన్ల ద్వారా అన్నప్రసాదం ట్రస్టుకు యాభై రోజుల్లో యాభై ఐదు లక్షల విరాళం అందింది. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, ఒంటిమిట్ట కోదండరామ ఆలయం, బెంగళూరులో శ్రీవారి ఆలయంలో కూడా ఈ మిషన్లు ప్రారంభించారు. ఈ మూడు ఆలయాల్లో ఈ మిషన్ల ద్వారా పదిహేను రోజుల్లో ఐదు లక్షల విరాళంగా అందింది. ఈరోజు పేరూరు సమీపంలోని శ్రీ వకుళమాత ఆలయంలో కూడా ఈ కియోస్క్ మిషన్ను ప్రారంభించారు. మరో వారం పది రోజుల్లో విజయవాడ, చెన్నై, హైదరాబాద్లోని శ్రీవారి ఆలయాల్లో కియోస్క్ మిషన్లను భక్తులకు అందుబాటులోకి తీసుకురానున్నారు. ప్రస్తుతం అన్నప్రసాదం ట్రస్టుకు మాత్రమే విరాళం ఇచ్చే అవకాశం ఉంది. త్వరలో టీటీడీ ఆలయాల్లోని అన్ని సేవలకు ఈ మిషన్ల ద్వారా నగదు రహిత చెల్లింపులు చేసే విధానాన్ని అందుబాటులోకి తీసుకువస్తామని టీటీడీ ప్రకటనలో పేర్కొంది. తిరుమల వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి భక్తుల సౌకర్యార్థం తిరుపతిలోని ఇందిరా మైదానం, రామచంద్ర పుష్కరిణి, శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్, భైరాగి పట్టెడలోని రామానాయుడు ఉన్నత పాఠశాల, ఎంఆర్ పల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, జీవకొండలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, అదేవిధంగా తిరుమల స్థానికుల కొరకు తిరుమల బాలాజీనగర్ కమ్యూనిటీ హాల్లో టోకెన్ కౌంటర్లు ఏర్పాటు చేశామని టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. తిరుపతిలోని ఈ కౌంటర్లు ఏర్పాటు చేస్తున్న ప్రాంతాల్లో భక్తులకు ప్రత్యేకంగా క్యూ లైన్లు, బ్యారికేడ్లు, తాగునీరు, మరుగుదొడ్లు తదితర సదుపాయాలు కల్పిస్తున్నాం. సర్వదర్శన టోకెన్లు కలిగిన భక్తులు తమకు కేటాయించిన సమయానికి తిరుమలకు వచ్చి స్వామిని దర్శించుకోవాలని విజ్ఞప్తి. గోవిందమాల భక్తులు కూడా దర్శన టోకెన్లు పొంది దర్శనానికి రావాల్సి ఉంటుంది. దర్శన టోకెన్లు భక్తులను మాత్రమే తిరుమల శ్రీవారి దర్శనానికి అనుమతించడం జరుగుతోంది. భక్తులు ఈ విషయాన్ని గుర్తించాలి. చంటి పిల్లల తల్లిదండ్రులతో పాటు వృద్ధులు, దివ్యాంగులు, ఎన్ఆర్ఐ, రక్షణ సిబ్బంది తదితర ప్రత్యేక దర్శనాలను ఈ పది రోజుల పాటు రద్దు చేశాం. భక్తుల అధిక రద్దీ దృష్ట్యా ఈ పది రోజుల్లో వీఐపీ బ్రేక్ దర్శనాలను, సిఫార్సు లేఖలను స్వీకరించబడవు. అయితే ప్రోటోకాల్ పరిధిలోని ప్రముఖులు స్వయంగా వస్తే వారికి మాత్రం శ్రీవారి దర్శనం కల్పిస్తాం. తిరుమల శ్రీవారి ఆలయంలో జనవరి ఏడున కోయిలల్వార్ తిరుమంజనం జరుగుతోంది. జనవరి పదిన వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి స్వర్ణ రథంపై ఆలయ నాలుగు మాడ వీధులలో భక్తులకు దర్శనమిస్తారు. జనవరి పదకొండున వైకుంఠ ద్వాదశి సందర్భంగా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు చక్రస్నానం నిర్వహిస్తాం అని ఈవో వెల్లడించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.